నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే ఎల్లయ్య గారు, బాగున్నారా?
బాగానే సర్పంచ్ సాబ్.
కూర్చోండి. ఏంటి విశేషాలు? కాలనీ ఎట్లుంది, బాగుందా?
బాగానే ఉన్నది కానీ ఒక వాటర్ ప్రాబ్లం ఉన్నది సర్పంచ్ సాబ్.
ఎందుకు, మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి కదా?
మిషన్ భగీరథ వస్తానే కానీ కొంచెం ఇబ్బంది అయింది, సరిపోతలే వాటర్.
బోరు నడుస్తలేదా?
బోరు ప్రాబ్లం ఉన్నదని వచ్చిన సర్పంచ్ సాబ్. ఆరో వార్డు మాది. ఇట్లా బోరు బాగా ఇబ్బంది పెడుతుంది, ఇప్పటికి మూడు సార్లు కాలింది.
ఏది, ఎక్కడి బోరు? ఎల్లయ్య, మన సమ్మక్క వాళ్ళ ఇంటి బోరుదా?
సమ్మక్క కాడి బోరు ఇప్పటికి మూడు సార్లు కాలింది. కొంచెం కొత్త మోటారు వేయాలి, వాళ్ళు నల్లలు వస్తలేవని కొంచెం 10 రోజుల బట్టి
ఆహా.
వస్తలేవని ఇబ్బంది పెడతాను వాళ్ళు. రోజు నా దగ్గరికి వస్తాను.
వాటర్, మిషన్ భగీరథ వాటర్ రోజు సాయంత్రం 5 గంటలకు వస్తాయి కదండి?
ఇక వస్తా, తక్కువ వస్తానే, సరిపోవడం లేదు.
ఆహా.
అట్లా కొంచెం ఆ బోరు కొంచెం చూసి పెట్టండి.
అంటే మొన్న పోయిన 2 నెలల కింద రిపేర్ చేయించి పెట్టా.
అదే కాలిపోయింది, ఇప్పుడు మళ్ళా బోరు కాలిపోయింది అది.
ఒక్క నిమిషం. చెప్పండి సమ్మయ్య గారు. ఆహా, ఏందండి? ఎల్లుండా? ఎల్లుండి ఫంక్షనా అండి? ఫంక్షన్ ఇది ట్యాంక్ పెట్టియాలా? వాటర్ ట్యాంక్ పెట్టాలా? ఓకే, ఓకే, చెప్తాను నేను, కారోబార్ చెప్పి పంపిస్తా. ఎల్లుండి ఎన్న, 21 తారీఖా? Okay, okay, right. చెప్పండి.
అదే బోరు ఒకటి కొత్తది తీసుకొచ్చి ఇయ్యాలండి.
కొత్త బోరు అంటే ఈ మధ్యలో బడ్జెట్ లేదు. ఒక్క నిమిషం, నేను కారోబార్ చెప్తా. కారోబార్ సురేందర్, ఎక్కడున్నారు? ఆహా, ఇంటి పన్ను వసూలు చేస్తున్నావా? ఈ ఆరో వార్డులో అది ఎల్లయ్య గారు వచ్చారు, అది బోరు వారం రోజుల నుంచి నడస్తలేదట. అది ఆ మెకానిక్ని పిలిపించి అది ఏదో రిపేర్ చేయించి పెట్టేసి, కాలనీ వాసులు బాగా ఇబ్బంది పడుతున్నారట. చేపించేయి, చేపించేయి. ఏమన్నా ఉంటే సాయంత్రం నేను ఉంటే డబ్బులు పంపిస్తా, చేపించేసి. ఓకే. ఓకే, చెప్పు ఎల్లయ్య గారు.
ఓకే.
ఓకే, చెప్పినండి.
అది ఒకటి తొందర అయిపోయింది, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
ఓకే, ఓకే అండి, చెప్తా. మీరు ఇంతగానో చెప్పాలి, నాకు ఫోన్ చేస్తే సరిపోయింది కదా.
లేదు, రావాలి.
ఓకే, ఓకే, సరే అండి.
నమస్తే సర్పంచ్ పుల్లయ్య గారు.
నమస్తే అండి, ఎవరు?
అటు ఇటు బ్యాంక్ మేనేజర్.
ఆహా, ఇటు అటు బ్యాంక్ మేనేజర్ అండి, మీరేనా?
అటు ఇటు బ్యాంక్ మేనేజర్.
ఆహాహాహా. అటు ఇటు బ్యాంక్ మేనేజరా? ఏమండి, మంచిగా ఉందా? అంత బాగేనా?
బాగానే ఉందండి. ఎట్లా ఉంది ఊళ్ళో పంటలు అట్లా ఇవి మంచిగా వస్తున్నదా?
పంటలు అంటే మీరు చూస్తూనే ఉంటారండి, వర్షాలు, అకాల వర్షాలు, అల్పపీడనాలు, ద్రోణి, అదోని ఇదోని, మొందా తుఫాన్ అని ఇవన్నీ మీరు ఈ రోజుల్లో రైతులు బతికే కాలం కాదండి ఈ వర్షాలు.
అదే, అదే, ఇక ఎట్లా మరి కష్టపడాలి ఇక.
రైతులకు అంతంత మాత్రమే పంట చేతికి వస్తుంది.
అయితే విషయం ఏంటంటే నాకు ఒక 10-15 మంది క్రాప్ లోన్ తీసుకోవడం జరిగింది.
ఇది మా ఎల్కుర్తి ఇళ్ళకి వెళ్ళండి.
తీసుకొని దానిలో మేజర్గా నాకు ఇబ్బంది పెట్టే రైతు ఒక ఆయన ఉన్నాడు.
ఎల్టీ లోన్ ఇచ్చారండి మీరు?
ఎల్టీఎల్ క్రాప్ లోన్లే.
క్రాప్ లోన్లు ఇబ్బంది ఉన్నది రైతులకు, అంతంత మాత్రమే పంటలు పండుతున్నాయి.
అట్లా అంటే ఎట్లా అండి మరి? మిగతా రైతులంతా ఏదో కష్టపడి కడుతున్నారు.
ఏమన్నా
నాకు చాలా ఇబ్బంది పెట్టే రైతు ఎల్లమల్ల భద్రయ్య అని 1 లక్ష రూపాయలు తీసుకున్నాడు 3 ఏళ్ల క్రితం.
ఎల్లమల్ల భద్రయ్య అంటే ఇద్దరు సన్నాపు కుమరయ్య.
Komaraiah, Komaraiah son of Komaraiah, Ellamalla Bhadraiah son of Komaraiah చాలా ఇబ్బంది పెట్టాడు. గత 3 సంవత్సరాల కింద 1 లక్ష రూపాయలు క్రాప్ లోన్ తీసుకొని ఇంట్రెస్ట్ కానీ అసలు కానీ ఏం పే చేయలేదు. ఒకసారి ఆయన పిలిపించి మాట్లాడదామని చెప్పి వచ్చిన మీ దగ్గరికి.
రైతు మంచివాడే అండి. మరి భద్రయ్య గారు చాలా మంచి వ్యవసాయం చేసుకుంటాడు, బాగానే ఉంటాడు.
మరి మీరు మంచోడే అంటారు కానీ మరి అసలు లేదు, వడ్డీ లేదు.
ఓకే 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 సార్ అండి, ఫోన్ చేస్తున్నాను ఒక నిమిషం. చెప్పండి సురేందర్ గారు. ఇంటి దగ్గరే ఉన్నా అండి. పంచాయి ఉందా? సరే సరే ఉండండి, ఒక గంట సేపు ఉంటాను ఇంటి దగ్గర. సరే సరే కలవండి. ఓకే ఓకే సరే అండి. భద్రయ్యకు చెప్పాలా అండి? భద్రయ్య పిలిపియాలా?
ఎల్లమల్ల భద్రయ్యకు ఒకసారి కాల్ చేసి రప్పించండి. మరి ఏంది ప్రాబ్లం, చాలా ఇబ్బంది అవుతుంది బ్యాంకు.
Okay okay. హలో భద్రయ్య అండి, నేను సర్పంచ్ సాబ్నే. ఒక 5 నిమిషాలు ఇంటికి వచ్చిపోండి మీరు. సరే తొందర రండి, వస్తున్నాను.
ఓకే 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 ఓకే.
చెప్పిన ఏమండి మీ టీ పట్టుకురండి, బ్యాంక్ మేనేజర్ వచ్చారు.
సర్పంచ్ సాబ్ నమస్తే అండి. సర్పంచ్ సాబ్ నమస్తే అండి.
నమస్తే
సార్ నమస్తే సార్.
ఏం భద్రయ్య బాగేనా?
భద్రయ్య గారు.
బాగున్నా సార్.
ఓకే ఓకే.
అప్పుడు కనపడ్డావు లోన్ తీసుకున్నప్పుడు, ఇప్పటి వరకు మళ్ళీ నీ ముఖం కనపడలే నాకు.
భద్రయ్య గారు కూర్చోండి.
సర్పంచ్ సాబ్ చెప్పండి సర్పంచ్ సాబ్.
ఆయన ఇటువంటి బ్యాంకు నుండి మేనేజర్ వచ్చారు. ఏదో క్రాప్ లోన్ తీసుకున్నావట బ్యాంకు, 3 సంవత్సరాలు కానీ పోతలేవట.
తీసుకున్నా సర్పంచ్ గారు.
తీసుకుంటే మరి బ్యాంకు పోయి కట్టుకోవాలండి. వాళ్ళు బ్యాంక్ మేనేజర్ ఊళ్ళోకి వచ్చినా చూస్తారండి.
కొంచెం పంటలు అటో ఇటో పండుతున్నాయి కదా సర్పంచ్ సాబ్. అకాల వర్షంతోనే వరి నిలబడ్డది, పత్తి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్పండి కుమారస్వామి గారు. ఇంటి దగ్గరనే ఉన్నా, ఒక 5 మినిట్స్. Okay okay. వాళ్ళందరూ రెడీ అయ్యారు అక్కడ? ఆ కొలతదారిని కూడా పిలుచుకోండి, మా కొలతదారిని కూడా పిలుచుకోండి, నేను వస్తున్నా, అడిగి వస్తున్నా. Okay okay. చెప్పండి భద్రయ్య గారు.
పంట కొంచెం చేతికి రాలేదు సర్పంచ్ సాబు. వరి అకాల
పోయిన సరేనా మీ పాప పెళ్ళి చేసింది మధ్యలో.
అవునండి,
కళ్యాణ లక్ష్మి ఇట్లా వచ్చిందండి?
వచ్చింది వచ్చింది సర్పంచ్ సాబ్.
ఓకే ఓకే. బ్యాంకు వాళ్ళు ఇంటి దగ్గర రావద్దు కదా.
కొంచెం పెళ్లి చేసి కొంచెం ఇబ్బంది అయింది సర్పంచ్ సాబ్. కొంచెం ఈసారి పంట తీస్తే పంటతో ఇద్దామంటే ఒక బ్యాంక్ కడదామంటే అకాల వర్షంతో వరి నీలమట్టమైంది, పత్తి పోయింది.
వరి నీళ్ళ పోయింది, పత్తి కూడా ప్రమాదం.
ఈసారి మళ్ళా మొక్కజొన్న వేసి ఇప్పుడు మార్చి ఏప్రిల్ వరకు కడతా సర్పంచ్ గారు.
భద్రయ్య, మార్చి వరకు క్లోజ్ చేసుకొని, ఇది క్లోజ్ చేసుకొని
చేస్తా సార్.
ఓకే ఓకే అండి, నేను పంపిస్తాను.
మళ్ళీ రానికి మళ్ళీ ఇస్తాను నేను అమౌంట్.
ఓకే.
ఓకే మేనేజర్ గారు, వస్తామండి.
కట్టి తెచ్చుకోవాలండి, లేకుంటే మాకు ఎట్లా రొటేషన్ అవుతుంది?
మీరు ఇంతకుముందు నర్సంపేట చేశారండి?
నర్సంపేటలో చేసిన
అక్కడ నేను పేపర్లో చూసిన చాలా మందికి ఎల్డీ లోన్లు, క్రాప్ లోన్లు బాగా ఇచ్చారు. కానీ మీ పేరు దామోదర్ అండి?
ఇబ్బంది. నా పేరు దామోదర్.
పేపర్లో చూసిన దామోదర్ బ్యాంక్ మేనేజరు, ఇటు బ్యాంక్ మేనేజరు.
మాకు విషయం ఏంటంటే మంచిగా కట్టుకొని వాటిని యూజ్ చేసుకొని మళ్ళీ కట్టితే వెంటనే ఇచ్చేస్తాం. మళ్ళీ ఒక్క రోజు 2 రోజుల్లో మళ్ళీ వాళ్ళ రిటర్న్ చేస్తాం.
సార్ సార్ ఒక్క నిమిషం అండి. మీరు కూడా రైతులను మరి ఆ పంట ఇన్సూరెన్స్ చేయండి. పంట అనవసరంగా పంట మొత్తం నేలపాలైపోయాయి. పంట ఇన్సూరెన్స్ చేస్తే
ఇన్సూరెన్స్ చేయడం అనేది మా చేతిలో పని కాదు కదా, వాళ్ళు చేయించుకోవాలి, వచ్చి చేయించుకోవాలి.
మీరు లోన్ ఇచ్చేటప్పుడే వాళ్ళకి కట్ చేయండి, ఇన్సూరెన్స్ కట్ చేయండి.
కట్ చేస్తాం. మరి వాళ్ళు రైతులు ఒప్పుకోవాలి కదా, చేయండి. వాళ్ళు ఆ అమౌంట్ కూడా భయపడతారు వాళ్ళు. అప్పుడు
భద్రయ్య మీ పంట అప్పుడు ఇన్సూరెన్స్ చేసాడా సారు?
చేయలేదు సర్పంచ్ సాబ్,
ఆయన అడిగి చేయమన్నాడు, అడగండి ఒకసారి ఆయన మీరు.
మేము అడగలేదు సర్పంచ్ సాబ్.
అది మీరు చేయించుకుంటే బాగుండేది కదా
అవును సార్, అవును సర్పంచ్ గారు.
సార్. మేనేజర్ గారు ఒక 3 నెలలు టైం పడుతున్నారు రైతు. మీరు మా విలేజ్కి కూడా మీరు కొంచెం కోఆపరేషన్ చేయాలండి. ఎందుకంటే నేను రైతులకు
మీ కోఆపరేషన్ ఉంటే, రైతుల కోఆపరేషన్ ఉంటే మా కోఆపరేషన్ 100% ఉంటుంది.
ఉంటుందండి. సరే, ఈ ఒక్కసారి నా మాట చెప్తున్నా Bhadraiah గారు, ఈ
Okay
సర్పంచ్ సాబ్
మొక్కజొన్న పంట అయిపోగానే తీసుకుపోయి కట్టేయండి.
కట్టే సార్.
మన విలేజ్ కూడా మంచి పేరు ఉంటుంది. సార్ కూడా మనకు మంచిగా సహకరిస్తున్నట్టున్నాడు.
చెప్పండి.
సార్ కూడా మంచి రైతు కుటుంబంలోకి వచ్చిన సార్ అన్నది కట్టుకొని తీసుకుంటుంటే రెన్యువల్ అవుతా అంటే మనకు ఎప్పటికప్పుడు లోన్ ఇస్తాడు.
Okay sarpanch sir.
Sir okay okay అండి, నాకు కొంచెం పని ఉంది, బయటికి వెళ్తున్నా.
okay thank you. Okay, thank you sarpanch గారు.
ఓకే భద్రయ్య గారు,
భద్రయ్య వచ్చి మార్చిలో క్లోజ్ చేసుకో, మళ్ళీ తెచ్చుకో, మళ్ళీ తెచ్చుకో నువ్వు, ఇబ్బంది లేదు.
మేనేజర్ గారు కడతా అండి, మేనేజర్ గారు కడతా.
Okay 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 okay.
okay okay అండి.
ఓకే సరే అండి, ఓకే రైట్.